మన శరీరం మనకు దేవుడిచ్చిన అతిపెద్ద వరం, దాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. మీరు యాన్యువల్ హెల్త్ స్క్రీనింగ్ అంటే సంవత్సరానికి ఒకసారి చేసే రక్త పరీక్షలు లేదా వేరే పరీక్షల్లో ఏ పరీక్షలు చేసుకోవాలి, ఏ పరీక్షలు అవసరం లేదు అనేది ఈ వీడియో. ఇది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్, ఫ్యామిలీలో అందరికీ ఇంపార్టెంట్ అనమాట. చాలా రిక్వెస్టెడ్ టాపిక్ కూడా. సో మనము సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. సరైన టెస్ట్ చేయించుకోకపోతే మీ శరీరం మీకు ఇచ్చే వార్నింగ్ సిగ్నల్స్, హెచ్చరికలను మీరు మిస్ అవుతారు. అప్పుడు మనకు ఏ డిసీజ్ అయినా అడ్వాన్స్ స్టేజ్, లేటర్ స్టేజెస్లో తెలుస్తుంది అనమాట. లేదా కొన్ని డిసీజెస్ ఉంటాయి సైలెంట్ కిల్లర్స్ అని, లైక్ హై బీపీ, వాటి పని అవి చేసుకుంటూ పోతుంటాయి, అంటే ఆర్గాన్ డ్యామేజ్ చేసుకుంటూ పోతుంటాయి, కానీ లేటర్ స్టేజెస్లోనే తెలుస్తుంది అనమాట. సో ఇలాంటివి మీరు ఎగ్జామినేషన్ చేయించుకోకుండా, హెల్త్ చెకప్స్ చేసుకోకుండా ఉంటే బయటపడవన్నమాట. మీరు తీసుకునే ట్రీట్మెంట్ కంటే హెల్త్ చెకప్ చీపర్. మనకు మైండ్ మీద కూడా తక్కువ స్ట్రెస్ ఉంటుంది కంపేర్ టు డిసీజ్ వచ్చిన తర్వాత టెస్ట్ చేయించుకునే కంటే. ప్లస్ ఇప్పుడు ఇండియాలో లైఫ్ స్టైల్ డిసీజెస్ ఎక్కువయ్యాయి, లైక్ డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్, థైరాయిడ్ ఇలాంటివి. ఎందుకంటే స్ట్రెస్ ఎక్కువైంది, ఫుడ్ హ్యాబిట్స్ మారాయి, ఎక్కడ చూసినా కల్తీ ఎయిర్లో, ఫుడ్లో. సో ఇలాంటప్పుడు మనము ఇయర్లీ వన్స్ హెల్త్ చెకప్ చేయించుకుంటే మన హెల్త్ని మనం వన్ ఇయర్ వరకు, నెక్స్ట్ వన్ ఇయర్ వరకు ప్లాన్ చేసుకోవచ్చు. సపోజ్ మీకు ఏ పారామీటర్స్, యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంది, సో తక్కువ ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం, ఇలాంటి కేర్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఏం టెస్ట్ చేయించుకోవాలో ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ బ్లడ్ టెస్ట్, సిబిసి అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్. దీనివల్ల మనకి కౌంట్స్ ఎన్ని ఉన్నాయి, రక్త కణాలు ఎన్ని ఉన్నాయి, ఎర్ర రక్త కణాలు అంటే ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ ఇలాంటివన్నీ ఎన్ని ఉన్నాయో తెలుస్తుంది అనమాట. సో అనీమియా ఉందా, హీమోగ్లోబిన్ ఎంత ఉంది, లేదా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, లేదా ఏమైనా బ్లడ్ క్యాన్సర్స్ ఉన్నాయా, ఇవన్నీ ఈ సిబిసి వల్లే తెలుస్తాయి. Next most important test B S అంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్. సో మీ fasting blood sugars one twenty six లోపల ఉన్నట్టయితే మీరు డయాబెటిక్ కాదు, వన్ టెన్ లోపల ఉన్నట్టయితే కంప్లీట్లీ నార్మల్, ఇన్ బిట్వీన్ ఉంటే ప్రీ డయాబెటిక్ అని చెప్పొచ్చు. మీరు minimum eight to ten hours of fasting తర్వాత ఈ టెస్ట్ చేయించుకోవాలి. నెక్స్ట్ హెచ్బిఏవన్సీ. హెచ్బిఏవన్సీ అంటే three months average sugar. Three months లో మీ షుగర్ లెవెల్స్ ని యావరేజ్ తీసి ఇస్తుంది అనమాట. అబౌవ్ సిక్స్ పాయింట్ ఫైవ్ అయితే డయాబెటీస్ అంటాం, బట్ సెవెన్ వరకు మేము మార్జిన్ ఇస్తాం. కానీ five point eight to six point five ఉన్నట్టయితే pre diabetes, below five point eight ఉన్నట్టయితే నార్మల్. ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్, ఇందులో మనకి టోటల్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, గుడ్ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, రకరకాల బ్యాడ్ కొలెస్ట్రాల్స్ ని మెజర్ చేస్తారు కదా. ఇది చాలా ఇంపార్టెంట్, మన హార్ట్ హెల్త్ ని ఇండైరెక్ట్ గా పోర్ట్రే చేస్తుంది కొలెస్ట్రాల్ టెస్ట్. మీకు హై ఎల్డిఎల్ అంటే high bad cholesterol, low H D L అంటే తక్కువ గుడ్ కొలెస్ట్రాల్ ఉన్నట్టయితే ఈ కాంబినేషన్ హార్ట్ అటాక్ కి డైరెక్ట్ రిస్క్ ఫ్యాక్టర్ అని రీసెర్చ్ చెప్తుంది. మీరు హై కొలెస్ట్రాల్ వీడియో చూడనట్టయితే చూడండి, చాలా డీటెయిల్డ్ గా కొలెస్ట్రాల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. హై కొలెస్ట్రాల్ కి ఫ్యాటీ లివర్ కూడా కనెక్షన్ ఉందన్నమాట. Next liver function test. Liver function test లో Bilirubin, direct indirect bilirubin లేదా లివర్ ఎంజైమ్, సీరం ఆల్బుమిన్ ఇలా అన్ని చెక్ చేస్తారండి. ఇది మనకు లివర్ ఫంక్షన్ ని తెలియజేస్తుంది. ఆల్కహాల్ తీసుకొని లివర్ డ్యామేజ్ అయిందా అని తెలుసుకోవడానికి కూడా ఈ టెస్ట్ పనికొస్తుంది. లేదా కొన్ని ఇన్ఫెక్షన్స్ లో హెపటైటిస్ లాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా అని తెలుసుకోవడానికి కూడా పనికొస్తుంది అనమాట. Next kidney function test, serum uric acid, urea, creatinine ఇవన్నీ మనకి కిడ్నీ ఫంక్షన్ టెస్ట్లో తెలుస్తుంది. Yearly once compulsory, especially above thirty years ఉన్నవారు. Direct risk factor like diabetes, hypertension ఉన్నవారు ఇంకొంచెం ఫ్రీక్వెంట్గా సిక్స్ మంత్స్కి ఒకసారి చేయించుకుంటే మంచిది. ఇంకొకటి serum electrolytes, sodium, potassium, chloride ఇవన్నీ కూడా మెజర్ చేయొచ్చు ఈ టెస్ట్ వల్ల. Next very important thyroid function test. మీలో ఎక్కువ మంది నా దగ్గర ఆన్లైన్ కన్సల్టేషన్స్ తీసుకున్న వారు ఎదర్ డయాబెటిస్ are థైరాయిడ్తో తీసుకున్నారు. సో థైరాయిడ్ డిసీజ్ మనకు తెలియకుండానే ప్రజల్లో అంత పాతుకుపోయింది. ప్రెగ్నెన్సీ అప్పుడు thyroid function test compulsory. T three, T four, T S H ఇందులో ఉంటాయి. లేదా మీకు పీసీఓడి ఉంది, వెయిట్ గెయిన్ అవుతున్నారు, పీరియడ్స్ సరిగ్గా రావట్లేదు, ఇలాంటి కండిషన్స్ అప్పుడు కూడా doctor thyroid function test suggest చేస్తారు. మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నది యాన్యువల్ హెల్త్ స్క్రీనింగ్, అంటే బై డిఫాల్ట్ మీకు వేరే ఏం హెల్త్ కండిషన్స్ లేకపోయినా చేయించుకోవాల్సిన టెస్ట్ అన్నమాట. సపరేట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ కండిషన్ని బట్టి వాళ్ళు టెస్ట్ని సజెస్ట్ చేస్తారు. Next urine routine. Urine రొటీన్లో మీకు డయాబెటీస్ ఉందా, లేదా కిడ్నీ సరిగ్గా పనిచేస్తుందా, లేదా ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా అనేది తెలుస్తుంది అనమాట. స్పెసిఫిక్గా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయని డౌట్ ఉన్నప్పుడు డాక్టర్ యూరిన్ కల్చర్ని సజెస్ట్ చేస్తారు, రొటీన్గా అవసరం లేదు. Next very important vitamin D, B twelve. Vitamin D ఇప్పుడు చాలా మందికి తక్కువ ఉంటుంది, ఎందుకంటే సన్లైట్ ఎక్స్పోజర్ తక్కువ ఉంటుంది కదా సిటీస్లో ఉన్న వారికి, ఆఫీస్లో కూర్చొని మార్నింగ్ టు నైట్ పనిచేసే వారికి. ఈ మధ్య vitamin D deficiency very common అయిపోయింది. సో బెటర్ ఒకసారి వైటమిన్ డి చెక్ చేసుకోవడం. వెజిటేరియన్స్లో బి ట్వెల్వ్ డెఫిషియన్సీ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. So vitamin D, B twelve కూడా as a part of routine checkup మీరు చేసుకోవచ్చు. E C G E C G very important test అండి. ఇందులో మీ హార్ట్ రేట్ ఎంత ఉంది, హార్ట్ మజిల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, హార్ట్ రిథమ్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయా అనే విషయాలు తెలుస్తాయన్నమాట. హార్ట్ లో ఏమైనా బ్లాకేజెస్ ఉన్నా కూడా ఇందులో మనకి సిగ్నలింగ్ వస్తుంది. ఇంకొంచెం అడ్వాన్స్డ్ అంటే two D echo. Two D echo అంటే అల్ట్రాసౌండ్ టెస్ట్ లాగే హార్ట్ మీద చేస్తారనమాట. ఇందులో మనకి హార్ట్ ఫంక్షన్ ఎంత ఉంది, ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటారు, అంటే హార్ట్ పంపింగ్ ఎంత ఉంది, ఏమైనా బ్లాక్స్ ఉన్నాయా, ఏదైనా హార్ట్ మజిల్లో ప్రాబ్లమ్స్ ఉందా, వాల్వ్స్ ఎలాగా పనిచేస్తున్నాయి, ఈ విషయాలన్నీ మనకి టూ డి ఎకోలో కనిపిస్తాయి అన్నమాట. ట్రెడ్మిల్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు, కానీ మ్యాండేటరీ కాదండి. ఎందుకంటే ఆల్రెడీ మీకు ఆయాసం ఉన్నా, కొంచెం హార్ట్ కండిషన్స్ ఉన్నాయని డౌట్ వచ్చినా better to avoid T M T. Ultrasound abdomen and pelvis. Pelvis important ఉమెన్లో, ఎందుకంటే యూటరస్, ఓవరీ ప్రాబ్లమ్స్ ఏమున్నా, యూరినరీ బ్లాడర్లో స్టోన్స్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అల్ట్రాసౌండ్ పెల్విస్ చేస్తే అందులో తెలుస్తుంది. లేదా అల్ట్రాసౌండ్ అబ్డామెన్ చేస్తే మనకి ఫ్యాటీ లివర్ ఉందా, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయా. గాల్ బ్లాడర్ స్టోన్స్ గురించి వీడియో రిక్వెస్ట్ చేశారండి. మీలో ఎంతమందికి గాల్ బ్లాడర్ స్టోన్స్ గురించి డీటెయిల్డ్గా మీకు అర్థమయ్యేలాగా తెలుసుకోవాలనుంది. కమెంట్లో పెట్టండి. ఎక్కువ మంది రిక్వెస్ట్ చేస్తే next video gall bladder stones గురించి చేస్తాను. సో అల్ట్రాసౌండ్ అబ్డామెన్ తర్వాత chest x ray. Chest x ray మనకి లంగ్స్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే, లైక్ టీబీ కానీ లేదా హార్ట్ ఎన్లార్జ్ అయినా, లంగ్స్లో ఏదైనా ఫైబ్రోసిస్ ఉన్నా అంటే కాల్సిఫికేషన్ కొంచెం గట్టిపడినా, ఏదైనా మాస్ అంటే గడ్డ లాంటిది ఉన్నా ఎక్స్రేలో కనిపిస్తుంది అనమాట. స్పెషల్ కండిషన్స్లో అంటే ఎక్స్రేలో ఏమన్నా కనిపించినప్పుడు దాన్ని క్రాస్ చెక్ చేసుకోవడానికి సిటీ స్కాన్ కూడా డాక్టర్స్ అడ్వైస్ చేస్తారండి. కానీ రొటీన్గా అవసరం లేదు, చెస్ట్ ఎక్స్రే సరిపోతుంది. ఉమెన్లో ప్యాప్స్మియర్. ప్యాప్స్మియర్ మనకి సర్వైకల్ క్యాన్సర్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి చేస్తారండి. గైనకాలజిస్ట్ డాక్టరే చేస్తారు. ఆడవారు ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఎవ్రీ ఇయర్ ఒకసారి చేయించుకుంటే మంచిది. మ్యామోగ్రామ్ ఫార్టీ ఇయర్స్ దాటిన మహిళలు ఎవ్రీ ఇయర్ చేయించుకోవాలి. ఇది బ్రెస్ట్ క్యాన్సర్ ఉందా లేదా తెలుసుకోవడానికి చేసే పరీక్ష. మగవారికి స్పెసిఫిక్గా పిఎస్ఏ అంటే ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్, ఇది ప్రోస్టేట్ క్యాన్సర్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి చేసే రక్త పరీక్ష అనమాట. ఇంకొకటి ఐ చెకప్ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎవ్రీ ఇయర్ మీరు ఒకసారి ఐ చెకప్ చేసుకోండి. ఇది డయాబెటిస్, హైపర్ టెన్షన్ లేకపోయినా కూడా మనకేమైనా సైట్ ఉందా, రిఫ్రాక్టివ్ ఎర్రర్ ఉందా, లేదా ఐలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. డయాబెటిస్, హైపర్ టెన్షన్ ఉన్న వారికి ఫండస్ ఎగ్జామినేషన్, డ్రాప్స్ వేసి ఐస్ డైలేట్ చేసిన తర్వాత లోపల రెటీనాని ఎగ్జామిన్ చేస్తారు. ఏమైనా డ్యామేజ్ అయిందా లేదా అని తెలుస్తుంది అనమాట. So yearly once eye checkup కూడా ఇంపార్టెంట్. I చెకప్తో పాటు డెంటల్ చెకప్ కూడా చేయించుకోండి. మీ పళ్ళు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీ టీత్లో అనేది డెంటల్ చెకప్ ద్వారా బయటపడుతుంది అనమాట. కొన్ని స్పెషల్ టెస్ట్ ఉన్నాయండి. అంటే ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ స్క్రీనింగ్ భాగంగా కొలనోస్కోపీ, కోలాన్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీలో కొలనోస్కోపీ చేయించుకోవచ్చు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత. ఇలాంటి స్పెసిఫిక్ టెస్ట్ ఉన్నాయి. సో మీకు స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా, వేరే ఏమైనా హెల్త్ కండిషన్స్ ఉన్నా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ తీసుకోండి. తర్వాత మీరు ఒకేసారి టెస్ట్ చేయించుకోవచ్చు. సో మీరందరూ Annual Health Checkup చేయించుకున్నారా? మీకు అన్ని వాల్యూస్ నార్మల్గా వచ్చాయా? మీ రిపోర్ట్స్తో నన్ను కన్సల్ట్ అవ్వాలనుకునే వారికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో మరియు పిన్డ్ కామెంట్ అంటే ఫస్ట్ కామెంట్లో ఆన్లైన్ Consultation లింక్ ఉంటుంది. మీరు అందులో బుక్ చేసుకోవచ్చు. నేను మీతో కాల్ చేసి మాట్లాడతాను. సో మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి, మీ ఫ్రెండ్స్కి, మీ వెల్విషర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. యాన్యువల్ హెల్త్ స్క్రీనింగ్లో ఈ టెస్ట్ అన్ని చేయించుకుంటున్నారో లేదో ఒకసారి వెరిఫై చేసుకోమనండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ Dr Chaithanya.